స్క్రబ్ టైఫస్ కేసుల నమోదుపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. ఈ వ్యాధిపై అవగాహన కల్పించాలని సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారు. వ్యాధి తీవ్రత పెరగక ముందే చికిత్స అందించాలని కూడా సూచించారు. స్క్రబ్ టైఫస్ వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఈ వ్యాధికి సంబంధించిన కేసుల నమోదుపై వైద్యారోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి సౌరభ్ గౌర్తో రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న సమీక్షించారు. ఇటీవల విజయనగరం జిల్లాలో స్క్రబ్ టైఫస్ బారిన పడి రాజేశ్వరి అనే మహిళ మృతి చెందిన తరహా ఘటనలు మరెక్కడ జరగకుండా చూడాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. చిగరామైట్ తరహా కీటకాలు కుట్టడం వల్ల వచ్చే వ్యాధులతో పాటు ప్రమాదాన్ని ఏ విధంగా కట్టడి చేయాలనే దానిపై ప్రజలకు వివరించాలని అన్నారు. ఈ క్రమంలో చందక రాజేశ్వరి మృతికి సంబంధించిన అంశాలను ముఖ్యమంత్రికి సౌరభ్ గౌర్ వివరించారు. విజయనగరానికి చెందిన రాజేశ్వరి చిగర్మైట్ అనే కీటకం కుట్టిందని, దీంతో ముందుగా టైఫాయిడ్ చికిత్స అందించారని, ఆ తర్వాత ర్యాపిడ్ టెస్టుల ద్వారా స్క్రబ్ టైఫస్ పాజిటివ్ అని తేల్చారని సౌరభ్ గౌర్ సీఎంకు వివరించారు. విజయనగరం క్వాసీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆమె చనిపోయారని అధికారులు చెప్పారు. స్క్రబ్ టైఫస్ కేసులు, ఆ వ్యాధి లక్షణాలు, అలాగే వాటి వల్ల ఎలాంటి ప్రమాదం సంభవిస్తుందనే అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని సీఎం చంద్రబాబు నాయుడు సూచించారు.